ఇదిగోండి, ఈరోజైతే నేను బీరకాయ టమాటా అయితే వండుతున్నానండి, టమాటా కూర. ఇదిగోండి బీరకాయలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలండి. ఇదిగోండి ఇప్పుడైతే నూనె అయితే పోసుకున్నాను. రెండు రోజుల నుంచి అయితే వీడియోలు అయితే సరిగ్గా పెడతలేదండి, ఎందుకంటే సెల్ అయితే కొంచెం ప్రాబ్లం వచ్చింది, అందుకని. నూనె అయితే వేడైపోయింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి బీరకాయలు అయితే బీరకాయ టమాటా అయితే ఉడు మగ్గిపోయింది. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. మనకి కాయగూరల్లో కొంచెం కారం అయితే తక్కువగానే పడుతుంది కదండి. మనకి బీరకాయలో వాటర్ అయితే ఉంటుంది కదా, మనం ఇంకా వాటర్ అయితే వేసుకోవసరం లేదు. వాటర్ ఎగిరిపోయేలాగా అయితే మగ్గించుకుందాం. మూత అయితే పెట్టేసుకుంటున్నాం. ఇదిగోండి బీరకాయ ఇగురు కూర అయితే రెడీ అయిపోయింది చూడండి. నూనె అంతా పైకి తేలిపోయింది కదా బీరకాయ కూరలో. బీరకాయ ఇగురు కూర అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం.